బాగానే జరిగింది.
గారికి కూడా చెప్పాను.
బయలుదేరారు. సత్యనారాయణ. ఎక్కడా?
ఆయనకు గుర్తులేదు. ఏం చెప్తాను? శివనారాయణ గారు ఏడున్నాడు?
పైకి ఆఫీస్ దగ్గర.
మరి మీరు ఇటు వస్తే ఎట్లా?
సమాఖ్య హైదరాబాద్లో ఆయనకి శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఇచ్చారు కదా, శ్రీశైలంలో కూడా సన్మానించారు.
మాకు చెప్పరేమండి, దూరం చేస్తారు.
కానీ ఆ రోజు వెళ్ళలేకపోయారు.
ఆర్పాటు.
మా బామ్మకి ఒకటి యాక్సిడెంట్ అయింది.
అదే number nine four nine two zero.
మానస అన్నమాట పిలవాలి.
ల్యాప్టాప్.
ఒకసారి చూడండి.
కొల్లి పల్లవి. ఈ ఈ అమ్మాయి పేరు ఉడతా జయశ్రీ, కుప్రో కాలనీలో ఉంటారు.
ధనంజయ్ గారు చెప్పండి ఆ అమ్మాయి పేరు.
పట్టుకో పట్టుకో, ఇటు చూడు, కెమెరా చూడు.
తేజశ్రీ, తండ్రి లేడు. సిద్దిక్. ఈ అబ్బాయి బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నారు. మరి ఓట్ల హేమమణికంఠ. ఈ అబ్బాయి కూడా, ఈ అమ్మాయి
మీరు ఉండండి, పర్లేదు, నేను ఉంటానుగా.
బీటెక్ చదువుతా ఉంది. పొట్టి.
నేను మీరు ఓకే అంటే ముందుకెళ్తా.
వద్దు సార్, ఆగండి ఒక నిమిషం.
మీరు ఓకే అంటే అంటున్నా.
ఓకే.
చదువుతుంది. ఆ ఫీజు నిమిత్తం పదకొండు వేల రూపాయలు మరి ఆ విద్యార్థికి కూడా అందజేయడం జరిగింది. అంతేకాకుండా పంచుపర్తి కిరణ్ సాయి సిద్దిక్, ఈ బాబు మరి బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు. ఈ బాబుకు కూడా
నా చిన్న ఉద్యోగం.
మరి చాలా పేద కుటుంబం, చిన్న చిరుద్యోగి, ఒక దాంట్లో గుమ్మస్తాగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. వారికి కూడా పదిహేను వేల రూపాయలు ఫీజుల నిమిత్తం అందజేయడం జరిగింది. మరియు జంజనం ప్రియనాగ ప్రత్యూష, ఈ అమ్మాయి బీటెక్ చదువుతూ ఉంది, పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ కాలేజీ విజయవాడ. చాలా పేద కుటుంబం, వారు కూడా చాలా కష్టాల్లో ఉన్నారు. వారికి కూడా మరి పదిహేను వేల రూపాయలు ఫీజుల నిమిత్తం ఆ విద్యార్థినికి అందజేయడం జరిగింది. మరియు ఓట్ల హిమమ హిమ మణికంఠ ఫస్ట్ ఇంటర్ చదువుతున్నాడు. తండ్రి పెరాలసిస్తో మరి మంచాన ఉన్నాడు. చాలా కష్టాల్లో ఉన్నటువంటి కుటుంబం. ఆ కుటుంబానికి కూడా మరి ఈరోజు పదిహేను వేల రూపాయలు మరి ఈ చదువు నిమిత్తం ఆ మణికంఠకు అందజేయటం జరిగింది. మరి చూస్తూ ఉన్నారు మీరు, పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ స్థాపించి దాదాపు పదిహేడు సంవత్సరాలు కావస్తుంది. ఈ పదిహేడు సంవత్సరాల కాలంలో దాదాపు మూడు కోట్ల రూపాయలకు పైనే విద్యార్థిని విద్యార్థులకు కానివ్వండి, లేదా ఆపదలో ఉన్నటువంటి చేనేత కుటుంబాలకు కానివ్వండి, లేదా ఎవరైనా ఆరోగ్యం బాగా ఇబ్బంది అయ్యి ఆపరేషన్లు చేయాల్సి వస్తే వాళ్ళకి సహాయం అందించడంలో కానివ్వండి, ముందుండి మూడు కోట్ల రూపాయలు ఇప్పటికీ సహాయ సహకారాలు అందించడం జరిగింది. దాదాపు పది బ్రాంచులు మంగళగిరి, చీరాల, బాపట్ల, విజయవాడ మరియు విశాఖపట్నం తదితర ప్రాంతాల పది బ్రాంచుల ద్వారా కూడా విశేషమైనటువంటి సేవలు అందిస్తూ ఉంది పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్. ఒక మంగళగిరి ప్రాంతంలోనే ఎంతోమందికి సహాయ సహకారాలు Mangalagiri Padmashali international welfare association branch ద్వారా మరి విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్లు, బుక్సే కాకుండా ఆర్థిక సహాయాలు కూడా మరి ఎన్నో చేయడం జరిగింది. ఇవాళ పేవా కేంద్ర కాలయ కార్యాలయం నిర్మాణం కోసం మరి ఈరోజు ఇక్కడే ఈ నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ నిర్మాణం జరుగుతున్న చోటే ఈ కార్యక్రమం పెట్టడంలో మరి అందరికి కూడా తెలియజేయాలనే ఉద్దేశం, పేవా ఏం చేస్తుంది అనేది. ఈ భవన నిర్మాణానికి ఎంతోమంది దాతల సహకారం ఇవాళ అవసరం కూడా ఉంది. దాదాపు నాలుగున్నర కోట్ల రూపాయల వ్యయంతో నిర్మాణం అవుతున్నటువంటి పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ భవనం ఇప్పటికే కొంతమంది దాతలు ముందుకొచ్చి సహకారం అందిస్తున్నారు. ఇంకా ఏదైతే లక్ష్యంతో మనం ముందుకెళ్తా ఉన్నామో కేవలం ఒక విద్యార్థులకే కాకుండా పద్మశాలీలు, పేదరికంలో చేనేత కుటుంబాలు అనేక చోట్ల అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారందరికీ కూడా సహకారం అందించాలనే లక్ష్యంతో ఏర్పడిన పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఈ భవనం ఉంటే ఇక్కడి నుంచే సేవా కార్యక్రమాలు చేయాలి అనే ఉద్దేశంతో దీని నిర్మాణం చాలా ప్రయాసాలతో మరి ఓర్చి ఈ ఈ నిర్మాణం కొనసాగుతూ ఉంది. అందరూ కూడా మరి దీనికి సహకరించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా ఇంతటి దాతృత్వం మామూలుగా ఇందులో లేకున్నా కూడా అనేక సార్లు తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్ గారు ఎంతోమందికి తెలియకోకుండా ఎంతోమంది విద్యార్థులకి సహాయ సహకారాలు అందించాల ఉన్నతికి పాటుపడుతున్నటువంటి సేవాగుణం ఉన్నటువంటి మంచి వ్యక్తిత్వం కలిగిన లక్ష్మీ పెరుమాళ్ గారు. వారికి ఈ సందర్భంగా పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంది.
తప్పకుండా సహకారాలను అందిస్తా అందిస్తారని పద్మశాలి ఇంటర్నేషనల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా నేను కోరుకుంటూ, ఈరోజు జరిగిన కార్యక్రమానికి నిజంగా మరి లక్ష్మీ పెరుమాళ్ గారు చేసిన తన సహకారాన్ని, మంగళగిరి బ్రాంచ్ తరఫున చేసిన సహకారాన్ని, ఆయన మంగళగిరి బ్రాంచ్ అధ్యక్షులుగా చేసిన సహకారాన్ని పద్మశాలి ఇంటర్నేషనల్ అసోసియేషన్ ఎప్పుడూ మర్చిపోదు. ఇదే భావితరాల్లో ఈ విధంగా అందరూ స్తంభించి మన వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈరోజు మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ నాకు ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మంగళగిరి పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున, విజయవాడ పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ తరపున, మంగళగిరి బ్రాంచ్ తరపున ఈ రోజున అధ్యక్షులు తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్ గారి ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థులకు ల్యాప్టాప్లు అలానే నగదు బహుమతులు ఇవ్వడం జరిగింది. అలానే మన మంగళగిరి పట్టణ పరిసర ప్రాంతాల్లోని పేద విద్యార్థులకు ఇలా ఏదైనా అవసరమైతే ఈ మా సంఘం సర్దుబాటు చేస్తూ ముందుకెళ్తుందని, అలానే ఈ బిల్డింగ్ కూడా నిర్మాణం జరుగుతుంది, దానికి కూడా దాతలు సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.